మనం ఇంత దూరం రావడానికి ఎన్నో ప్రాంతాల నుండి మనకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం శివశంకర్ గారు వాళ్ళ టీం అంతా ధ్యానమాచక్రం 8వ 9వ రోజు మాత్రం వాళ్ళు ఇక్కడ ఉంటారు. మిగతా రోజులంతా కాచిగూడ, సికింద్రాబాదు, నాంపల్లి స్టేషన్లో అక్కడ ఉండి మాస్టర్లని ఎవరెవరు ఏ టైంలో ఎక్కడికి వస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళ బస్ ఎక్కించేంత వరకు నెత్తిపైన క్యాబ్ పెట్టుకొని వాళ్ళు రిసీవ్ చేసుకొని ఇక్కడ పంపించడమే వాళ్ళ బాధ్యత. 9వ రోజు 8వ రోజు మాత్రమే ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. నిజంగా వాళ్ళు చేస్తున్న సహాయాలు ఎన్నో ఉన్నాయి వాళ్ళకి. ఒక్కసారి శివశంకర్ గారు 2 నిమిషాలు.
జై బో పత్రి మహారాజ్కి. మన హైదరాబాద్ ట్రస్ట్ వారికి మా కృతజ్ఞతలు, ప్రతి సంవత్సరం నాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు. అలాగే బ్రహ్మర్షి పత్రిజీ గారు రాత్రి 20 తారీఖు ఆర్టీసీ యజమానం సిటీ బస్సులు తిప్పడం లేదు అని చెప్పేసి యజమాని ప్రకటించినాక నాకు చాలా ఇబ్బంది అనిపించింది. అర్ధరాత్రి 20 తారీఖు రోజు నేను ఒక గంట ధ్యానం చేస్తే బ్రహ్మర్షి పత్రిజీ గారు కనిపించి, నువ్వు శ్రీదేవి మేడం రీజనల్ మేనేజర్కి ఫోన్ చేయి, నీకు ఎర్లీ మార్నింగ్ బస్సులు చేస్తారని చెప్పిర్రు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock చేస్తే మన రీజనల్ మేనేజర్ మహబూబ్నగర్ డిఎం కల్వకుర్తి గారు ఇమ్మీడియట్గా స్పందించి రోజుకి 30 బస్సులు పంపించడం జరిగింది. ఈ రోజు బస్సులు రావడానికి కారణం బ్రహ్మర్షి పత్రిజీ గారి యొక్క మన మీద ఉన్నటువంటిది. కాబట్టి మనం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి విజయవాసరెడ్డి సార్ గారు కూడా సహాయక సహకారాల వలన ఎవరు కంప్లైంట్లు ఇవ్వలేదు. కాబట్టి అందరి ట్రస్ట్ వాళ్ళు మనకు సహకారం అందించినందుకు, పిరమిడ్ మాస్టర్లకు ముఖ్యంగా మేము చెప్పిన వెంబడే సిటీ బస్సు డైరెక్ట్ లేదు, మీరు ఖాళీ బస్సులు పెట్టి బస్ స్టాండ్కి పంపించిన వాళ్ళు కూడా స్పందించారు. పిరమిడ్ మాస్టర్లందరికీ మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హో పత్రి మహారాజ్కి.
Thank you.